ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయములో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానంలోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, చూచుచున్న దేవుడవు నీవే అను పేరు తనతో మాటలాడిన యెహోవాకు పెట్టెను. ఆదికాండం పదహారవ అధ్యాయం పదమూడవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే మనలను చూసే దేవునిని మనము చూడగలుగుట అదొక్క గొప్ప దీవెన. ఒక ఐగుప్తు స్త్రీకి చాలా చీకటి ఉంటుంది. విగ్రహారాధన గల దేశము నుండి ఆమె వస్తుంది. అబ్రహాము దేవుని చిత్తానికి వెలుపటికి పోయినప్పుడు అతడు ఐగుప్తుకు వెళ్ళాడు. అక్కడ ఒక ఐగుప్తురాలు అబ్రహాము ఇంటివారికి దాసురాలుగా అతుక్కుంది. ఏ స్త్రీని గాని ఇంటిలో ఉండే పని మనిషిగా పెట్టుకోవడం మంచిది కాదు. అనేక మంది స్త్రీలు పాపమును చీకటిని తెస్తారు. ఒక దాసురాలును నీవు తీసుకున్నప్పుడు జాగ్రత్తగా ఉండాలి. నీవు నీ పిల్లలకు చేసే సేవ అది మహా గొప్ప సేవ. నీవు నీ భార్య కలిసి పరలోకము రూపించినటువంటి గృహము వారి కొరకు కట్టాలి. ప్రభు నీ గృహమును కట్టకపోతే కట్టువారి ప్రయాసము వ్యర్థమే. అదొక ఆదర్శవంతమైనటువంటి గృహమును దేవుడు అబ్రహాము కొరకు నిర్మిస్తున్నాడు. క్రీస్తును పోలినటువంటి కుమారుని దానిలో నుండి తీసుకురావాలని ఆశించాడు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, మరియు ఆయన దృష్టికి కనబడని శ్రేష్టము ఏది లేదు, మనమెవనికి లెక్క అప్పచెప్పవలసి ఉన్నదో ఆ దేవుని కన్నులకు సమస్తమును మరుగులేక తేటగా ఉన్నది అన్న వచనము ప్రకారము ప్రియులారా, ఈ వాక్యములో కనిపిస్తున్న దేవుని గుణలక్షణము గురించి ఈ రాత్రి ఆలోచన చేద్దాం. ప్రియులారా, మన దేవుడు చూసే దేవుడు అని మనకు తెలుసు. గమనించండి, ఒకరోజు ఒక స్త్రీ అరణ్యములో పరుగులు పెడుతూ పారిపోతూ ఉంది. ఆమె గర్భవతి.
అంతలో ఒక నీటి గుంట తనకి కనిపించింది. అక్కడ ఆమె కొంచెము నెమ్మదిగా ఆగి సేదతీరుతూ ఉంది. అంతలో ఒక స్వరము తనతో మాట్లాడము విని అటువైపుగా ఆ స్త్రీ తిరిగింది. తనతో మాట్లాడుతున్నది యెహోవా దూతవలె కనిపిస్తున్నారు, కాని మాటలాడుతున్నది యెహోవానే. ఆయన మాటలు వినేందుకు ఆ స్త్రీ సిద్ధపడింది. దేవుడు ఆమెతో మాట్లాడాడు. ఆమె బలహీన స్థితిని గ్రహించి ఆదరించాడు. ఆమె గర్భమున ఉన్న బిడ్డను దీవించాడు. ఆ దయగల మాటలు విన్న ఆమెకు నెమ్మది కలిగింది. వెంటనే తన యజమానురాలు ఇంటికి వెళ్ళాలని నిర్ణయించుకుంది. వెళ్తూ తనతో మాట్లాడిన యెహోవా దేవునికి, నీవు చూచుచున్న దేవుడవయ్యా, నన్ను చూశావు, నా పరిస్థితులను చూశావు అని యెహోవా దేవునిని ఎల్రోయి అని పిలిచింది. ఆమెనే హాగరు. ప్రియులారా, దేవునికి ఎల్రోయి అని గొప్ప పేరు అంటే చూచుచున్న దేవుడు అని అర్థం. అవును ప్రియులారా, మన దేవుడు చూసే దేవుడు. వివేకము కలిగి దేవుని వెదుకువారు కలరేమో అని యెహోవా ఆకాశము నుండి చూసి నరులను పరీక్షించెను అని పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడి ఉన్నట్లుగా మనము గమనించగలము. మరియు ఒకడు కూర్చుండుట, నిలుచుండుట, వాని ఆలోచనలు, వాని మార్గాలు అన్నీ దేవుడు చూస్తారు అని కూడా పరిశుద్ధ గ్రంథములో వ్రాయబడి ఉన్నది. ప్రియులారా, దేవుడు చూసే దేవుడు అని భక్తులు చెప్పటం మాత్రమే కాదు, కాని దేవుడే ఇలా అంటున్నాడు. యెహోవా సెలవిచ్చిన మాట ఏదనగా, నాకు కనబడకుండా రహస్య స్థలములలో దాగగలవాడెవడైనా కలడా? నేను భూమి ఆకాశముల యందంతట నున్నవాడను కానా? ఇదే యెహోవా వాక్కు అని. అవును ప్రియులారా, ఆయనకి మరుగైయున్నది ఏదియూ లేదు. తేటగా బహుస్పష్టముగా ఆయనకి సమస్తమును కనిపిస్తాయి. ఆయన చూచుచున్న దేవుడు. ఎందుకంటే ఆయన కన్నులు రాతితో చెక్కబడినవి కావు, బంగారముతో పొదగబడినవి కావు, ప్లాటినముతో అలంకరింపబడినవి కావు. నా దేవుని కన్నులు చూసే కన్నులు. ప్రియులారా, ఈ విషయం గురించి పరిశుద్ధ లేఖన భాగంలో ఎన్నో సందర్భాలు ఉన్నవి. అన్నీ మనకు మేలుకరమైనవే. కానీ ఈరోజు మీకు కొన్ని విషయాలు గుర్తు చేస్తాను. దేవుడు మనుషుల జీవన విధానమును చూస్తూ ఉంటాడు. నోహావుతో దేవుడు ఇలా అన్నాడు, ఈ తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడవై ఉండుట చూసి తిని గనుక నీవును నీ ఇంటి వారును ఓడలో ప్రవేశించుడి అని. అవును ప్రియులారా, దేవుడు ఆ తరము తరము అంత ప్రతి వారిని శ్రద్ధగా చూసినట్లుగా మనము గమనించగలము. కాని ఎవడును నీతి కలిగిన జీవనశైలితో దేవునికి కనిపించలేదు. చెడుతనము వారికి గొప్పగా కనిపిస్తుంది. వారి ఎదుట దేవుడు ఏర్పరిచిన మార్గములను వారు చెరిపివేసుకున్నారు. నీతి లేదు, నిజాయితీ లేదు, దేవుని ఎడల భయము లేదు. అసలు దేవుడని ఒకరు ఉన్నారని కూడా వారికి గుర్తులేదు. ఆ తరములోనే ఒకరు దేవునికి కనిపించారు. నీతిమంతుడై అతను ఉండుట దేవుడు చూశాడు. ఉగ్రత దినమున ఆ నోహావుతో దేవుడు అంటున్నాడు, నీవే నా ఎదుట నీతిమంతుడవై ఉండుట చూసి తిని గనక నీవును నీ ఇంటి వారును ఓడలో ప్రవేశించుడి అని. గమనించండి ప్రియులారా, ఆ జల ప్రళయములో అందరూ నశించారు, ఒక నోహావు కుటుంబము తప్ప. ప్రియులారా, అంత్య దినముల గురించి పరిశుద్ధ లేఖన భాగములో ఈ విధముగా వ్రాయబడి ఉన్నది, అవి నోహావు దినముల వలె ఉంటాయి అని. ఒకవేళ దేవుడు మళ్ళీ చూస్తున్నాడేమో. ఈరోజు ఈ వాక్యము వినుచున్న ఈ తరములో నీతిగల వారి కోసం ఒక్కసారి ఆలోచన చేయండి. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీతో దేవుడు చెప్పగలడా, నీవే నా ఎదుట నీతిమంతుడవై ఉండుట చూచి తిని గనక నీవు నాతో పరలోకములో ప్రవేశించు అని. ఒక్కసారి ప్రియులారా, ఈ రాత్రి ఆలోచన చేయండి. మన దేవుడు చూచుచున్న దేవుడు. ఆయన చూసి నీతిమంతులను అనీతిమంతులను వేరు చేస్తాడు. నీతిమంతులను రక్షణ కొరకు, అనీతిమంతులను శిక్ష కొరకు. కాబట్టి ప్రియులారా, జాగ్రత్తగా ఉండమని దేవుడు నిన్ను నన్ను మనందరినీ హెచ్చరిస్తా ఉన్నాడు. రెండవ విషయాన్ని మనము గమనించినట్లయితే, యెహోవా నీకు సెలవిచ్చినదేమనగా, నీవు కన్నీళ్లు విడుచుట చూచి తిని నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేసెదను అని. అవును ప్రియులారా, రాజైన హిజ్కియాకు దేవుని నుండి పిలుపు వచ్చింది. ప్రవక్తయునైన యెషయా అతని యొద్దకు వచ్చి, నీవు మరణమగుచున్నావు, బ్రతకవు గనక నీవు నీ ఇల్లు చక్కబెట్టుకొనుమని యెహోవా సెలవిచ్చుచున్నాడని చెప్పాడు. దేవుడే ఒక నిర్ణయము తీసుకుంటే దానికి మరొక అవకాశము ఏమి ఉంటుంది? ఆలోచన చేయండి.
ప్రవక్తయునైన యెషయా వచ్చాడు. దేవుని మాటలు రాజైన హిజ్కియాకు చెప్పాడు. వెంటనే తిరిగి వెళ్ళిపోతూ ఉన్నాడు. అంతలో యెషయాకు దేవుని స్వరము వినిపించింది. దేవుడు అంటున్నాడు, యెషయా ఆగు, నీవు తిరిగి హిజ్కియా దగ్గరికి వెళ్ళు, అతని కన్నీటిని నేను చూశానని చెప్పు, అతని ప్రార్థన నేను అంగీకరించానని చెప్పు, నేను అతనిని బాగు చేస్తానని చెప్పు అని దేవుడు యెషయాకు చెప్పినట్లుగా పరిశుద్ధ లేఖన భాగంలో మనము గమనించగలము. ఆ మాట విన్న యెషయా వెంటనే హిజ్కియా దగ్గరికి వెళ్ళి చూస్తే హిజ్కియా గోడవైపు తిరిగి కన్నీటితో ప్రార్థిస్తున్నాడు. ప్రిలారా, ఇది ఒక వ్యక్తి మరణమును దాటిన సంఘటన. దేవుడు హిజ్కియా యొక్క కన్నీటిని చూశాడు. వెంటనే తన నిర్ణయంలో కొన్ని మార్పులు చేసుకున్నాడు. గమనించండి ప్రిలారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న చాలామంది తమకి బలహీనత కలిగినప్పుడు వెంటనే కొందరు దైవజనులకు ఫోను చేసి ప్రార్థన చేయించుకుంటారు. అది నూటికి నూరు శాతం మంచి ఆలోచన. ఒక దైవజనుని ప్రార్థనను దేవుడు విని మీకు స్వస్థతను తప్పకుండా ఇస్తాడు. కానీ అన్ని బలహీనతలు మనము దైవజనుని దగ్గరికి వెళ్ళాలని రావు. కొన్ని మనము ఆత్మీయముగా దేవునితో సహవాసము చేయుట కొరకు కూడా వస్తాయి. అవి అలాగునే తగ్గుతాయి. అందుకే ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకు బలహీనత కలిగినప్పుడు మీరు ముందుగా ప్రార్థించండి. ఎందుకంటే హిజ్కియా ప్రార్థించినప్పుడు హిజ్కియా కన్నీటిని చూసిన దేవుడు అతనికి వెంటనే జవాబును ఇచ్చాడు. అతనిని వెంటనే బాగుచేశాడు. మన దేవుడు శ్రమలలో, వేదనలలో, శోధనలలో ఉన్న వారి కన్నీటిని చూసి వారికి జవాబు ఇచ్చే దేవుడు. ప్రిలారా, మరొక విషయమును మనము గమనించినట్లయితే కానుక పెట్టెలో తమ కానుకలు వేచిన ధనవంతులను ఆయన పారజూచెను. ఒక బీద విధవరాలు రెండు కాసులు అందులో వేయిచుండగా చూసి, ఈ బీద విధవరాలు అందరికంటే ఎక్కువ వేసెనని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అని చెప్పెను. ప్రిలారా, ఈ విషయం సేవకులకు బాగా నచ్చుతుంది. ఎందుకంటే కానుకల గురించి కదా. కొందరికి కానుకలంటే చాలా ఇష్టం. కొందరు వీటి కొరకే పనిచేస్తుంటారు. కొందరు తమకు కానుకలు ఇచ్చే వారితో తమ సంబంధాలు చెడిపోకుండా ఉండేందుకైతే దేవునిని అయినా కష్టపెడతారు, కానీ కానుకలనిచ్చే వారిని కష్టపెట్టరు. సరే ప్రిలారా, డబ్బు కోసము పనిచేసే సేవకులను దేవుడు చూస్తాడు. సేవకు ఇవ్వగలిగినా కూడా ఇవ్వని వారిని కూడా దేవుడు చూస్తాడు. వాక్యములో వ్రాయబడి ఉన్నది, ఆయన కానుకల పెట్టే పక్కనే ఉండి చూస్తున్నారంట.
ఎవరు ఎంత తనకి ఇస్తున్నారో అని. ఎందుకు అంటే తిరిగి వారికి ఇవ్వాలి కదా. ఆయన చూస్తున్నాడు. మనమెంత దేవుని పరిచర్య కొరకు ఎంత విత్తుతున్నామో ఆయన చూస్తున్నాడు. ప్రియులారా, మన వ్యక్తిగత ఘనత కొరకు ఎంత విత్తుతున్నామో ఆయన చూస్తున్నాడు. మన మందిరానికి వెళుతున్నప్పుడు చందాకి చిల్లర ఉందా అని ఆలోచిస్తాం కదా, అది కూడా ఆయన చూస్తున్నాడు. ప్రియులారా, మన దగ్గర వంద ఉంటే మందిరానికి వెళ్లే దారిలో దానిని రెండు యాభైలుగా లేదా ఐదు ఇరవైలుగా మార్చుకుంటాం. చూడండి, అది కూడా ఆయన చూస్తున్నాడు. కానుకల సమయంలో చిల్లర లేదని పక్కవారి దగ్గర పది రూపాయలు తీసుకుంటున్నావా? అది కూడా ఆయన చూస్తున్నాడు. వాక్యములో వ్రాయబడి ఉన్నది, ఆయన కానుకల పెట్టే ప్రక్కనే ఉండి చూస్తున్నాడు అని. ఎవరు ఎంత విత్తుతున్నారో, వారి కలిమిలో విత్తుతున్నారో లేక వారు వారి లేమిలో నుండి విత్తుతున్నారో ఆయన చూస్తున్నాడు. అన్నా పైసతో సహా ఆయన చూస్తున్న దేవుడు. ప్రియులారా, కానుకలు వేసే సమయంలో ఆయనకి నీవు ఎలా కనిపిస్తున్నావో మరి ఈ రాత్రి వాక్యము వినుచున్న నీవు ఆలోచన చేయి. మన దేవుడు చూస్తున్న దేవుడు. ఆయన అంటున్నాడు, నాకు కనబడకుండా రహస్య స్థలములలో దాగగలవాడెవడైనా కలడా? నేను భూమి ఆకాశముల యందంతటనున్నవాడను కానా? కాబట్టి మెలకువ కలిగి ఉందాము, ఎందుకంటే దేవుడు చూస్తున్నాడు కాబట్టి. ప్రియులారా, ఒక భక్తి కలిగిన కుటుంబముంది. ఆ ఇంటి మధ్యలో ఉన్న గదిలో మీరు నన్ను చూచుచున్న దేవుడు అనే వాక్యము తగిలించబడి ఉంది. కుటుంబ ప్రార్థనకు ముందు అందరూ ఆ వాక్యము చదివిన తరువాత కుటుంబ ప్రార్థన ప్రారంభమయ్యేది. ప్రియులారా, ఇది ఆ ఇంటి యజమాని యొక్క ఆజ్ఞ. చిన్న ప్రాయం నుండే ఆ ఇంటిలోని పిల్లలందరూ దేవుని భయభక్తులలో పెంచబడ్డారు. దేవుడు ఆ పిల్లల యొక్క జీవితాలను ఆశీర్వదించాడు. ఆ గృహములోని పెద్ద కుమారుడు ప్రభుత్వ ఉద్యోగములో చేరాడు. ఒకమారు ఆర్థిక ఇబ్బంది కారణము వలన పెద్ద మొత్తాన్ని లంచము తీసుకున్నాడు. ఎవరికి తెలియకుండా కార్యమును ముగించుకున్న సంతృప్తితో ఎలాంటి భయం అతనికి కలగలేదు. వాడుక ప్రకారము మీరు నన్ను చూచుచున్న దేవుడు అని చదివిన వెంటనే ఆ దినపు సంఘటనలు గుర్తుకు రాగా ఆ పెద్ద కుమారుడు కన్నీటితో దేవుని సన్నిధిలో తాను తెగించిన కార్యాన్ని ఒప్పుకున్నాడు. తర్వాతి రోజు ఉదయమునే ఉన్నత అధికారి దగ్గరికి వెళ్ళి ఆ డబ్బును తిరిగి అప్పగించి వేశాడు. ప్రియ సహోదరి సహోదరులారా, పరిశుద్ధ లేఖన భాగములో కూడా ఒక మనుష్యుడు దేవుడు తనను చూస్తున్నారు అనే భయము లేకుండా ప్రవర్తించిన ప్రవర్తన వలన ఏర్పడిన ఫలితాన్ని పరిశుద్ధాత్మ దేవుడు వ్రాసి ఉన్నాడు.
ఆయన పేరే ఆకాను. యెరికో నుండి ఎలాంటి వస్తువులను తీసుకోకూడదు అని దేవుడు ఇశ్రాయేలు ప్రజలను హెచ్చరించినప్పటికీ ఆకాను అక్కడ ఉన్న వస్తువులను ఆశించి తన గుడారపు మధ్య భాగములో పాతిపెట్టాడు. ఇది ఎవరికి తెలియదు అని ప్రశాంతముగా ఉన్నాడు. కాని ఈయన తెగించి చేసిన పాపము సమస్త ఇశ్రాయేలీలను బాధించింది. జరిగిన యుద్ధములో ఓటమి పాలయ్యారు. దీనికి ఆకాను యొక్క పాపమే కారణము అని దేవుడు చెప్పినప్పుడు ఆయనపై రాళ్లు రువ్వి చంపారు. అవును, దేవునికి మరుగైనది ఏదియూ లేదు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీ యొక్క జీవితములో విజయము లేదా అయితే మీ యొక్క గుడారము మధ్యలో దేవునికి ఇష్టము లేనిది ఏదైనా ఉండి ఉండవచ్చు. జాగ్రత్తగా ఈ రాత్రి దాన్ని పరిశీలించు. గుడారము అన్నది మన శరీరము, మధ్య భాగము మన హృదయము. హృదయములో రహస్యమైన పాపము ఏదైనా ఉన్నదా? ఎవరికి నేను చేసే కార్యము తెలియదు అని ఎప్పటికీ బయటకు రావు అని ధైర్యముగా జీవిస్తున్నారా? దేవుడు మీ యొక్క అంతరంగమును చూస్తున్నాడు అనే భావము లేకుండా ఉంటున్నారా? మీ యొక్క కుటుంబంలో పిల్లల యొక్క జీవితంలో ఆశీర్వాదం ఆలస్యమవుతుందా? కారణం ఈ కార్యమై కూడా ఉండి ఉండవచ్చు. మీ ఒక్కరి రహస్య పాప కార్యము వలన పూర్తి కుటుంబము కూడా ఇబ్బంది పడుతుందేమో అనే దానికి ఆకాను ఒక హెచ్చరిక. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీ యొక్క గుడారపు మధ్య భాగము శుద్ధీకరణ చేయబడి జయ జీవితముగా జీవించాలని దేవుడు మీ పట్ల కోరుకొనుచున్నాడు. కాబట్టి మన పాపములన్నీ విడిచి నీతివంతమైన జీవితము జీవించుటకు అటువంటి గొప్ప కృపా ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్ములందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ అతి పరిశుద్ధమైన ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనములను తెలియజేయుచున్నాం. దేవా, మా పాపములను క్షమించి మీ పరిశుద్ధ రక్తములో మమ్మల్ని కడగండి నైనా. అయ్యా, పాపము మీ మీద ప్రభుత్వము చేయదు అన్న మీ వాక్యము సెలవిచ్చిన రీతిగా మా పితరుల దోషము మా మీద మరియు మా పిల్లల మీదికి రాకుండా మీ పరిశుద్ధ రక్తములో కడిగి మమ్మలను శుద్ధులగునట్లు చేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, మీ మనసుకు మరియు చిత్తమునకు తగినట్లుగా ఇంతవరకు మేము జీవించనందుకు మమ్మల్ని క్షమించండి. అయ్యా, మా జీవితములో మీరు చేసిన ప్రతి ఒక్క కార్యముకై ఈ రాత్రి మీకు కృతజ్ఞత వందనములను తెలియజేయుచున్నాం. అయ్యా, మా జీవితంలో మీరు చేసిన చాలా కార్యములను మేము గ్రహించలేకపోయాం. అందులకై మమ్మల్ని క్షమించండి. అయ్యా, ఈ కార్యాలను గ్రహించే హృదయము మరియు లోబడే జీవితము మాలో ప్రతి బిడ్డకు దయచేయమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకొని ప్రతి బిడ్డ ప్రయాణముల మీరు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయా, వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు వ్యవసాయ పనులు చేస్తుండగా కావలసిన శక్తిని, బలమును, జ్ఞానమును బిడ్డలకు దయచేసి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఉద్యోగాలు లేక కన్నీటితో మీ వైపు మీ సహాయం కొరకు చూస్తున్న ప్రతి బిడ్డ కావలసిన ఉద్యోగము దయచేసి నీ బిడ్డలందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించుమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. విష జ్వరాల ద్వారా బాధపడుతున్న బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డలందరినీ ప్రత్యేకంగా మీరు జ్ఞాపకము చేసుకుని మా కోసం గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి సంపూర్ణమైన స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు కష్టపడి చదువుచుండగా కావలసిన జ్ఞానమును, జ్ఞాపక శక్తిని, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్న గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని రాత్రి తెరుమని వేడుకొనుచున్నాం. వారి దుఃఖాన్ని సంతోషంగా మార్చమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో కన్నీటితో మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును తొలగించమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకము చేసుకుని వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచండి. అయ్యా, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకము చేసుకుని ప్రతి బిడ్డ చుట్టూ నీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరే బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ శక్తివంతమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. వివాహాలు జరగక మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు కూడా కావలసిన సహాయము దయచేసి బిడ్డలందరినీ మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికని రాత్రి తీర్చమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రాముఖ్యముగా మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటినీ ఈ రాత్రి మీరు జ్ఞాపకము చేసుకుని బిడ్డల త్రోవలను సరాలము చేసి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచెను వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే అల్పులమైన మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.